భూమి అపూర్వతో గగన్ బావతోనే నేను డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తాను అని ఛాలెంజ్ చేస్తూ ఉండగా, ఎలా చేయిస్తావో నేను చూస్తా. మీ నాన్నని అడ్డు పెట్టుకొని ఉదయ్తో నువ్వు డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేసి గగన్ని బాధ పెట్టేలా నేను చేస్తా అని అపూర్వ కూడా అంటూ ఉండగా, నువ్వు ఇటువంటి ఛాలెంజెస్ ఎన్నో చేసావు, అన్నీ ఓడిపోయి నీ చేతులు ముడుచుకొని కూర్చున్నావు, ఈసారి కూడా అదే జరుగుతుంది చూసుకో అని భూమి కూడా తగ్గకుండా సమాధానం చెప్తూ ఉంటుంది. చూద్దాం అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇక పరుగున భూమి వచ్చి పడుకున్న చెర్రీని లే చెర్రీ లే లే అంటుండగా ఉలిక్కి పడి పైకి లేస్తాడు చెర్రీ. ఏమైంది అంతలా భయపడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది భూమి. నువ్వా, నక్షత్ర ఏమో అనుకున్నాను, నక్షత్ర అయితే నిద్ర లేపే విధానం ఇలా ఉండదులే, వేడి వేడి కాఫీ అయినా నీళ్లు పోసైనా నిద్ర లేపుతుంది అని అంటూ ఉంటాడు చెర్రీ. సారీ చెర్రీ, నా వల్ల నువ్వు ఇబ్బందులు పడుతున్నావు అని భూమి అంటూ ఉండగా, పర్లేదులే అలవాటైపోతుంది అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇప్పుడు ఎందుకు వచ్చావు అంటుండగా, ఈరోజు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ అంటుంది భూమి. అవును తెలుసు, రెడీ అవుతాను అని చెర్రీ అంటుండగా, అది కాదు, గగన్ బావతో మీ చేత డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తానని నేను మాట తీసుకున్నాను. అంతేకాదు బావ చేత డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తే అది బాగా రన్ అవుతుంది, నా సెంటిమెంట్ కూడా. పైగా అలా డ్యాన్స్ అకాడమీ బావ చేతుల మీదుగా ఓపెన్ అయిందన్న సంతృప్తి నాకు ఉండిపోతుంది అని అంటూ ఉంటుంది భూమి. ఓహో అవునా, అయితే అన్నయ్య ఒప్పుకున్నారా అంటుండగా ఒప్పుకున్నారు అంటుంది భూమి. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటూ ఉండగా, అది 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 అంటూ నసుగుతూ, నాన్న ఉదయ్ చేతేనే డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తేనే నేను ఫంక్షన్కి వస్తానని చెప్పాడు అని భూమి అనగా, అవునా మరి నువ్వేం చెప్పావు అని టెన్షన్గా అడుగుతుండగా, ఇంకేం చేస్తాను ఓకే చెప్పాను అంటుంది భూమి. అప్పుడు చెర్రీ, నువ్వెక్కడ ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళి అక్కడ తల దూరుస్తావా అని అసహనంగా అంటూ ఉంటాడు. నన్నేం చేయమంటావు, ఇదంతా ఆ అపూర్వ ప్లాన్ అని అంటూ ఉంటుంది భూమి. ప్లీజ్ చెర్రీ, నువ్వే ఏదో ఒక రకంగా గగన్ బావతో డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ జరిగేలా చేయవా ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉండగా, ఆహా అవునా అని అంటూ బిత్తిరి చూపులు చూస్తూ ఉంటాడు చెర్రీ. మరోవైపు గోరెంటాకుతో అపూర్వ మాట్లాడుతూ ఉంటుంది. ఇక భూమి డ్యాన్స్ అకాడమీ బావ చేతుల మీదుగా ఓపెన్ అవ్వకపోతే అని అంటుండగా, ఏముంది కాబోయే భర్త చేతుల మీదుగా ఓపెన్ చేయించింది అనుకుంటాడు, లైట్ తీసుకుంటాడు అంటూ ఉండగా, అలా కాకుండా నిజంగానే హట్ అయితే అని భూమి అడుగుతుండగా, మరోవైపు అపూర్వ ఖచ్చితంగా హట్ అవుతాడు అని అంటూ ఉంటుంది గోరెంటాకుతో. ఇప్పుడు భూమి బావ హట్ అయితే డాన్స్ అకాడమీ వద్దు అను వదిలేసి పోతే నా పరువు పోతుంది కదా అని అంటూ ఉంటుంది. చెర్రీ మాట్లాడకుండా భూమి ప్రశ్నలు ఆన్సర్స్ చూస్తూ ఉండిపోతాడు. ఇక అపూర్వ గోరెంటాకుతో ఖచ్చితంగా హట్ అవుతాడు. ఒక్కసారా రెండుసార్లు దెబ్బపై దెబ్బ పడుతూనే ఉంది. ఒక్కసారి వెళ్ళిపోదాం అని నక్లెస్ తీసుకొస్తే విసిరి మొక్కన కొట్టింది. ఆ తర్వాత రాత్రిపూట వెళ్ళిపోదాం అని ఆ మాటిచ్చి రానని తెగేసి చెప్పింది. ఆ తర్వాత పెళ్లిపీటల మీద లేనప్పుడే వీడు చచ్చిపోవాలి, కానీ రాక్షస జాతి కదా వీడు, అందుకే బ్రతికి బట్ట కట్టాడు. కానీ ఈసారి డాన్స్ అకాడమీ నీ చేతుల మీదుగా ఓపెన్ చేయిస్తాను బావా అని చెప్పి కాకుండా ఉదయ్ చేత ఓపెన్ చేయించిందనుకో గగన్ ఈగో పైన దెబ్బ కొట్టినట్టు అవుతుంది. ఇక దాంతో వాడు కోలుకోడు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఇదే జరగాలి అని అపూర్వ అంటూ ఉండగా ఎలాగైనా బావ చేతే డాన్స్ అకాడమీ ఓపెనింగ్ అయ్యేలా చూడవ చెర్రీ, ఏదో ఒక ప్లాన్ ఆలోచించు అని తొందర పెడుతూ ఉంటుంది భూమి. మరోవైపు గగన్ డాన్స్ అకాడమీ ఓపెనింగ్కి చక్కగా రెడీ అయి వస్తాడు. ఇక శివ కూడా రెడీ అయి వస్తాడు. పూరి కూడా యూనివర్సిటీకి వెళ్ళడానికి రెడీ అయి వస్తుంది. అందరికీ కాఫీ తీసుకొస్తుంది శారద. గుడ్ మార్నింగ్ బావగారు అని శివ విష్ చేస్తుండగా బావగారా అని మళ్ళీ ఆశ్చర్యపోయినట్టు మాట్లాడుతుంటాడు గగన్. అవును కదా బావా, నేను అలాగే పిలుస్తున్నాను కదా అని శివ అంటూ ఉండగా భూమిని అక్క అనుకోమన్నావు కదా, అందుకనే నిన్ను బావ అని పిలుస్తున్నాడు, కానీ నాకు చాలా ఇరిటేషన్గా ఉంది అంటూ ఉంటుంది పూరి. పూరి చెప్పింది కూడా నిజమే, నన్ను అలా పిలవకు అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు బామ్మర్ది అంటే బావ బ్రతుకు కోరుతాడు అంటారు, మీరు నాకు సాయం చేశారు, నేను మీ బ్రతుకు కోరాలి కదా, అందుకే బావ అని పిలుస్తున్నా అని అంటూ లాజిక్ చెప్తూ ఉంటాడు శివ. శివ చెప్పింది కూడా కరెక్టే, వరసలు అంత ఈజీగా ఎలా మారుతాయి, ఏదైతే ఏంటి పిలవడానికి అని అంటూ ఉంటుంది శారద. ఏంటమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ప్రతిసారి శివ నన్ను అవమానిస్తూనే వచ్చాడు, నన్ను చపాతీ అన్నాడు, నీకు అసలు గుర్తుందా అని పూరి అంటూ ఉండగా మనందరం నిన్ను సరదాగా పూరి అని పిలుస్తాం, ఆయనకు నువ్వు కనబడగానే చపాతీలాగా కనబడ్డావేమో అందుకే అలా పిలిచాడేమో అని అనగానే గగన్ శివ ఇద్దరు పక్కున నవ్వేస్తారు. కోపంగా కాఫీ తాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పూరి. చూసావారా దాని కోపం, అంతేలే కానీ పట్టించుకోకు అంటూ ఉంటుంది శారద. బాయ్ అని గగన్ ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక నువ్వు రెడీ అవ్వవా అమ్మా అని చెప్తాడు గగన్. నేను రాన్రా అని అంటూ మీరు వెళ్ళండి. అవును శివ, నువ్వు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, యూనివర్సిటీకి వెళ్ళు అని అనగానే, ఆంటీ నాకు అకాడమీ చూడాలనిపిస్తుంది, నేను కూడా చూసి అటు నుంచి కాలేజ్కి వెళ్ళిపోతా అని అంటూ మీరు వెళ్ళండి బావా నేను వస్తాను అని అంటుంటాడు శివ. ఎందుకు అని అంటూ ఉండగా ఓపెనింగ్ అయ్యాక నేను అక్కడి నుంచి కాలేజ్కి వెళ్తా అండ్ బ్యాగ్ తెచ్చుకుంటా అంటాడు శివ. అలాగే అని అనగానే పక్కకి వెళ్ళి ఆ భూమికి కాల్ చేస్తాడు శివ. అప్పటికే చెర్రీని స్నానం చేయడానికి తొందర పెడుతూ ఉంటుంది భూమి. గంట చేసే స్నానం నీ వల్ల నిమిషాల్లో చేయాల్సి వచ్చింది అంటూ ఉండగా ఏదైనా ఐడియా తట్టిందా అంటుంది భూమి. నన్ను ప్రశాంతంగా ఆలోచించితే కదా నాకు ఐడియా తట్టేది అంటాడు చెర్రీ. అప్పుడే శివ నుండి కాల్ వస్తుంది. శారదా అత్తయ్య అకాడమీ ఓపెనింగ్కి రానని చెప్పారు అని అంటూ ఉండగా సరే నేను చూసుకుంటానులే అంటూ కాల్ కట్ చేస్తుంది ఆ భూమి. అప్పటికప్పుడే ఆలోచించుకొని కేబీ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు నక్షత్రాన్ని అపూర్వ రెచ్చగొడుతూ ఉంటుంది. నేను వాణ్ణి టార్చర్ చేస్తున్నానమ్మా అంటూ ఉండగా అది సరిపోదు, ఇంకా డోస్ పెంచాలి, వాడికి నిత్యం నరకం అంటే ఎలా ఉంటుందో చూపించాలి, భూమితో ఎందుకు మాట్లాడుతున్నావని శాడిస్ట్ పెళ్ళంలా నిలదీయాలి, వానికి టార్చర్ చూపించాలి అంటుండగా నువ్వంతా ఫ్రీడమ్ ఇస్తే నేనెందుకు కోరుకుంటాను, వాడికి నేనంటే ఏంటో చూపిస్తా, నీ కూతుర్ని అనిపించుకుంటా, నువ్వు ఇంత శాడిస్ట్వా అని నువ్వే అనేలా చేస్తా అని అంటూ నక్షత్ర చెర్రీని టార్చర్ చేయడానికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి శారదాతో ఫోన్ మాట్లాడి తను రావట్లేదని కన్ఫర్మ్ చేసుకుని మళ్ళీ కేపీ దగ్గరికి వెళ్ళి చక్కగా కుర్రాడిలా రెడీ అయిన కేపీని చూసి ఏంటి మామయ్య కుర్రాడిలా రెడీ అయ్యావు అని అంటూ ఉండగా నీ దగ్గర దాచేదేముందమ్మా, మీ శారదా అత్తయ్య అంటే నాకు ప్రేమ, నీకు కూడా తెలుసు కదా, కొన్నాళ్ళ నుండి తిన్నావా పడుకున్నావా అని మెసేజ్లు పెడుతుంది, అందుకే ఇలా రెడీ అయ్యా అని అనగానే మామయ్య అసలు నీకేమో వస్తానని చెప్పింది, నాకేమో రానని చెప్పింది అనగానే కేపీ డల్ అవుతాడు అని భూమి కేపీ డల్ అవ్వడం గమనించి అత్తయ్య మీకు చెప్పిన విషయం మీకు అర్థం కాలేదు, ఇప్పుడు గగన్ బావ ఓపెనింగ్కి వచ్చేస్తారు, పూరి యూనివర్సిటీకి వెళ్ళిపోతుంది, శారదా అత్తయ్య ఒంటరిగా ఉంటుంది అని చెప్తుంది భూమి. అవునమ్మా నువ్వు రియల్గా గ్రేట్, మా ఇద్దరిని కలపాలని చూస్తున్నావు అని అంటూ ఉండగా అందరూ ఉన్నా మనం గొడవ పడుతున్నాం, కానీ అత్తయ్య ఒంటరిగా పిల్లల్ని పెంచి ఏమాత్రం కోపం లేకుండా ఉంది, తను చాలా గ్రేట్ మామయ్య అని అంటూ ఉంటుంది పూరి. ఇక భూమి ఇక శారదాని కలవడానికి వెళ్తున్న కేపీని ఏంటి కేపీ కుర్రాడిలా రెడీ అయ్యావని శరత్చంద్ర నిలదీస్తాడు. ఇక అక్కడ వచ్చే చిక్కులేంటో, అకాడమీ ఓపెనింగ్ ఎవరి చేతుల మీదుగా జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.